ఓరి నాయన, ఏంట్రా బాబా ఈ డ్రైవింగ్ ఏంద్రా నాయన, కార్లు రోడ్ల మీద వామ్మో ఎలా ఉందేంట్రా బాబు. ఒకడేమో ఇటు వచ్చేస్తున్నాడు, ఒకడేమో ఇటు వచ్చేస్తున్నాడు, ఒకడేమో ఏ ముందు నుంచి వెళ్ళిపోతున్నాడు. వారు బాబు ఈ గుద్దేస్తాడు. వామ్మో బాబు బాబు బాబు, ఏంద్రా స్వామి ఎంత అరాచకంగా ఉందా కువైట్లో హైవే మీద డ్రైవింగు. అయ్యి బాబు, ఆడు చూడండి ఆ వెనకాల ఎంత స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు ఆ పక్క నుంచి. అయ్యి బాబోయ్ దేవుడా, ఒకడు రైట్ నుంచి వచ్చేస్తున్నాడు, ఒకడు లెఫ్ట్ నుంచి వచ్చేస్తున్నాడు. ఎవరు గుద్దేస్తారో ఏం అర్థమవుతలేదు. వామ్మో బాబోయ్ బాబోయ్, లక్షన్నర ఎట్టి నరకానికి ట్రాన్స్ఫర్ చేసుకున్నట్టు ఉంది చూడండి. వెనకాల ఎన్ని కార్లు ఉన్నాయో. అయ్యి బాబోయ్ గుద్దేస్తాడేమో బాబోయ్, జాయిగా రండ్రా స్వామి, ఏందిరా బాబా. వామ్మో ఆయన చూడండి, ఒకని మించి ఒకడు ఒకని మించి ఒకడు వెళ్ళిపోతున్నారండి బాబా. ఏంద్రా నాయన బాబోయ్. చూడండి కువైట్ హైవే రోడ్డు మీద ఎలా ఉందో డ్రైవింగ్, కారు డ్రైవింగ్. ఆసమాసిగా అనుకుంటాం కారు డ్రైవింగ్ అంటే. వామ్మో వామ్మో బాబా బాబు, జస్ట్ మిస్ అండి బాబా, గుద్దుకుంటూ వెళ్ళిపోయాడు అనుకున్నాను. ఎంత స్పీడ్లో ఉన్నారనుకుంటా వాళ్ళు, నూట ఎనభై నూట డెబ్బై స్పీడ్లో ఉంటారు వాళ్ళు. నేను వెళ్తుంది నూట పది స్పీడు, నన్ను దాటుకుంటూ వెళ్ళిపోతున్నారంటే చూడండి ఎంత స్పీడ్ వెళ్తున్నారు వాళ్ళు కువైట్ వాళ్ళు. చాలా ర్యాష్గా అయితే ఉంటుంది. వామ్మో మళ్ళీ గుద్దేయడేమో అనుకున్నాను. వెళ్ళేదాకా గమ్యం చేరేదాకా డౌటేనండి, ఎవరు గుద్దేస్తారో ఏంటోనని చాలా చాలా భయం భయంగా ఉంటుంది అసలు. అమ్మో ఇంతలాగా ఉంటుంది అనుకోలేదు. ఎంతమంది ఎన్ని కార్లు హైవే మీద. ఈ హైవే వచ్చేసి మిసిల్లా అండి, ఎయిర్పోర్ట్ రోడ్ ఇది. జహరా నుంచి మిసిల్లా వెళ్తుంది ఎయిర్పోర్టు, రోడ్ నెంబర్ ఆరు. నేను కాలేజీ డ్యూటీకి వెళ్తున్నాను తీసుకుని పిల్లోడిని. వామ్మో ఏంద్రా బాబా ఈ అరాచకం ఏంటండి బాబా రోడ్డు మీద చూడండి హైవే డ్రైవింగ్ ఎలా ఉందో, కార్ డ్రైవింగ్. అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్, వద్దురా బాబు, నేను వెళ్ళనురా బాబు, నేను వెళ్ళనురా బాబా, కువైట్కి వెళ్ళను, చాలా డేంజర్గా ఉంటుందిరా బాబు డ్రైవింగ్ అనేసి అంటే విన్నారా నాయనా? అసలు వినలేదు కదరా బాబా మీరా. నేను వద్దురా బాబు, నాకు ఏం వద్దురా బాబు, నేను మొత్తుకుంటే విన్నారా? వినలేదు. చూడండి పంపించారు కువైట్. ఏదన్నా అయితే who is the response, ఎవరు ఎవరు బాధ్యత వహిస్తారు ఈ గందరగోళంలో ఈ రోడ్లలో డ్రైవింగు, ఈ అపరిచితుడు డ్రైవింగ్ చూస్తుంటే బాబోయ్ దేవుడా ఎలాగుందో చూడండి. ఏదన్నా అయితే who is responsible. లక్షన్నర ఎట్టి నరకానికి ట్రాన్స్ఫర్ చేయించుకున్నట్టుంది ఇక్కడ. నాగిని డ్యాన్స్ వేయించేస్తున్నారు హైవే రోడ్ల మీద చూడండి ఎలా ఉందో. జస్ట్ మిస్, యాక్సిడెంట్లు ఎన్ని యాక్సిడెంట్లు మిస్ అయినాయో చూడండి. నా ముందు ఎలాగ వెళ్ళిపోతున్నారు ర్యాష్గా డ్రైవింగ్ అనేది. చాలా జాగ్రత్తగా ఉండాలి అందరూ కూడా ఆలోచించుకుంటారండి కువైట్కి వచ్చినప్పుడు. వామ్మో దేవుడా ఏంద్రా సామ ఇలాగుందా రోడ్డు. చూడండి ఫ్రెండ్, నేను వచ్చేసి నూట పది స్పీడ్లో వెళ్తున్నాను, నూట ఇరవై స్పీడ్ లిమిట్. ఈ హైవే మీద డ్రైవింగ్ చేయాలంటే కార్ డ్రైవింగ్ ఖచ్చితంగా నూట పది నూట ఇరవై మెయింటైన్ చేయాలి. అంతకన్నా దాటామంటే కనుక స్పీడోమీటర్ కెమెరాలు అయితే ఉంటాయి. అవైతే కెమెరా ఫోటో తీసిందంటే చాలా వరకు ఫైన్ అనేది ఉంటుంది. ఈ మధ్యన చాలా వరకు చూసుంటారు యూట్యూబ్ ఛానల్లో, సోషల్ మీడియాలో కూడాను. చాలా వరకు కువైట్లో ట్రాఫిక్ జామ్లు, ట్రాఫిక్ ఫైన్స్ ఎక్కువైపోయినాయి, చాలా పెరిగిపోతున్నాయి అనేసి చాలా వరకు మనకి తెలియజేశారు చాలామంది కూడా, బ్రదర్స్ అందరూ కూడాను. చూడండి, చాలా డేంజర్గా అయితే ఉంటుంది కువైట్లో డ్రైవింగ్ అనేది. నాకు డ్రైవర్ వీసా వచ్చిందనేసి అంటే ఇంటికి వచ్చినప్పుడు నాకు ఆ వార్త తెలిసిన వెంటనే సంకలు గుద్దుకున్నాను. వామ్మో భలే వచ్చేసింది నాకు మంచిగా కువైట్ నుంచి వీసా వచ్చేసింది అనేసి సంకలు గుద్దుకుని వచ్చేసాను. ఇప్పుడు చూడండి మొత్తం అసలు అపరిచితుడు, చంద్రముఖి, ఆ బాబు అరుంధతి, దేశముదురు, అమ్మో లక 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 గజిని, అపరిచితుడు, మొత్తం సినిమాలు, రోబో సినిమాలు అన్నీ కూడా చూపించేస్తున్నారు. నాగిని డ్యాన్స్ చేయవలసి వస్తుంది ఈ కువైట్ రోడ్ల మీద, హైవే రోడ్ల మీద, నార్మల్ రోడ్ల మీద కూడా అలాగే ఉంటుంది బాబోయ్. ఆ దవ్వార్లు అయితే మామూలుగా ఉండదు. మొత్తానికైతే చూడండి బాబోయ్ ఫ్రెండ్, మళ్ళీ ట్రాఫిక్ జామ్, పెద్ద యాక్సిడెంట్ అయింది. అమ్మో బాబోయ్, చాలా చాలా పెద్ద యాక్సిడెంట్ అయిపోయిందండి బాబా. వామ్మో దేవుడా, ఏంద్రా స్వామి, చూడండి ఎలా ఉందో ఈ హైవే మీద. ఒక్కసారి యాక్సిడెంట్ అయిందంటే ఆ యాక్సిడెంట్ అయిపోయిన కారు కానీ లారీ కానీ ఇంచుమించు ఐదు ఆరు కార్లు డ్యామేజ్లు అయిపోతాయి. ఏదన్నా అయితే ఎవరు బాధ్యత వహిస్తారో చూడండి. ఇక్కడ మనం డబ్బు సంపాదించుకుని వస్తే చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి. చూడండి ఎలా ఉందో, పెద్ద పెద్ద యాక్సిడెంట్లు అయిపోయినాయి. పెద్ద యాక్సిడెంట్ ఇది, చిన్న యాక్సిడెంట్ కాదు, పెద్ద యాక్సిడెంట్. నేను ఇంచుమించు దగ్గర దగ్గరగా రెండు నెలలు అయ్యింది ఈ హైవే మీద, రోడ్డు మీద కారు నడిపి. ఇప్పుడే వచ్చాను. వేస శీతాకాలం సెలవులు ఇచ్చేసారు వీళ్ళకి. చలికాలం వచ్చిందంటే శీతాకాలం సెలవులు ఇస్తారు. అవి అయిపోయిన తర్వాత ఇప్పుడు కాలేజీలకి వెళ్తున్నారు. దాని గురించి వస్తే ఫస్ట్ డే పెద్ద యాక్సిడెంట్, స్పాట్ డెడ్ మనిషి. ఒక లారీ కారు గుద్దుకున్నాయి. అటువంటి వ్యాన్ వెళ్తుంది చూసారా, ఆ వ్యాను కారు గుద్దుకుని స్పాట్ డెడ్. చాలా ర్యాష్గా ఉంటారు ఇక్కడ కువైట్ వాళ్ళే. కొంతమంది ర్యాష్గా నడిపినా మనల్ని గుద్దినా, వాళ్ళు వచ్చి మనల్ని గుద్దినా మనమే గుద్దాము, మనదే తప్పు అనేసి గదిమేస్తారు. ఇక్కడ వీళ్ళ దేశం కాబట్టి కొంతమంది కొంతమంది అయితే మంచిగానే ఉంటారు, నాదే తప్పు, అతనిది ఏం లేదు, డ్రైవర్ అంత మంచిగానే నడిపాడు అనేసి అంటారు. కొంతమంది అయితే ర్యాష్గా వచ్చి గుద్దేసినా కూడా, ప్రాణాలు పోయినా కూడా మనమే వాళ్ళని గుద్దేసాం, మనమే కావాలని చేసాం అనేసి అంటారు. చాలా జాగ్రత్తగా ఉండండి. కారు నడిపేటప్పుడు, డ్రైవింగ్ చేసేటప్పుడు సీట్ బెల్ట్ కంపల్సరీగా అయితే పెట్టుకోండి ఫ్రెండ్. చాలా ర్యాష్గా అయితే ఉంటుంది కువైట్ రోడ్ల మీద. హైవే రోడ్డు దిగేసి మొత్తానికి అయితే నేను కాలేజీకి అయితే వెళ్తున్నాను. వామ్మో, చాలా చాలా డేంజర్గా ఉంది బాబోయ్ పరిస్థితి. ఎలాగుందంటే నిజంగానూ నేను మూడు దగ్గర దగ్గరగా మూడు సంవత్సరాలకు దగ్గరలో ఉన్నాను. ఇంకొక నాలుగు నెలలు అయితే మూడు సంవత్సరాలు కంప్లీట్ అయిద్ది. అటువంటి నేనే మళ్ళీ కొత్తగా డ్రైవింగ్ చేస్తున్నట్టు అదోలాగా ఉంది. రెండు నెలలు ఈ హైవే మీద రాకపోయినప్పటికీ నిజంగా కొత్తగానే డ్రైవింగ్ చేసినట్టు అనిపించింది. మళ్ళీ ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలకైతే మొత్తానికైతే ఎక్స్పీరియన్స్ డ్రైవర్ కింద మారిపోయాను. అంతా కొత్తగానే ఉంది హైవే ఎక్కినప్పుడు, హైవే దిక్కిన దిగినప్పుడు కూడాను. కొత్తగా వచ్చిన వాళ్ళ పరిస్థితి ఇంకెలాగుంటుందో మరి అర్థం చేసుకోండి. నాకే ఇలాగ అయిపోయింది అనేసి అంటే సీనియర్ డ్రైవర్కి ఇక వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో.
ఈరోజు నా ఫుడ్ కొన్నిసార్లు తప్పదు. పొద్దున్న ఏడున్నరకి స్టార్ట్ అయింది డ్యూటీ. ఇక ఇప్పుడు అయింది నాలుగింటికి. మతాం కాడికి వెళ్ళి సమ్ముడు ముసకాలు అయితే తెచ్చుకున్నాను. ఇంకా ఇప్పుడు రూమ్కి వెళ్ళి వండుకుని తినేంత టైం లేదు. ఎందుకనేసి అంటే మళ్ళీ నాకు ఐదింటికే డ్యూటీ స్టార్ట్ అవుద్ది. కరెక్ట్గా గంట కొట్టినట్టు కొడతారు నాకు టైము. ఐదింటికల్లా వెళ్ళిపోవాలి. అందుకనేసే ఇంకా ఈరోజు ఈ సమున్ ముసకలతో సరిపెట్టేసుకుంటున్నాను. ఇలా ఉంటుందండి కువైట్లో ఉద్యోగం అనేది. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఫస్ట్ డే కాలేజీ డ్యూటీకి అయితే వెళ్ళాను. దాని మధ్యలో ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నో ప్రాబ్లమ్స్, ఎన్నో ట్రాఫిక్ జామ్లు అయితే చూశాను, ఎదుర్కొన్నాను. చాలా చాలా ప్రాబ్లం అనేది ఫేస్ చేశాను. ఇలా ఉంటుంది కువైట్కి డ్రైవర్ కింద వచ్చినప్పుడు. పర్ఫెక్ట్గా మినిమం ఎనభై శాతమైన డ్రైవింగ్ నేర్చుకుని వస్తే చాలా సింపుల్గా అయితే ఉంటుంది. ఒక రెండు మూడు బంగాళదుంపలు, ఒక వంకాయ ముక్క, ఉల్లిపాయలు అవన్నీ వేసిస్తారు. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇదంతా కూడా బ్రెడ్ కాస్త ఉంటుంది చూసారా, ఆ కాస్తలో కోసి ఇలాగ ఇస్తారు. దీంట్లో జమీన్ ఆడతారు, క్రీము తినేయడమే. చాలా బాగుంటుంది. ఇది రేట్ వచ్చేసి వన్ మియా, వంద రూపాయలు. ఎక్కడ వంద రూపాయలు, మన ఇండియాలో ఇంచుమించు ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఉంటుంది దీని రేట్ వచ్చేసి. ఇదే నాకు ఈరోజు భోజనం. ఉన్నప్పుడు హ్యాపీగా ఫుల్గా తింటాము, లేనప్పుడు తప్పదు, దీంతో అడ్జస్ట్ అయిపోవాలి. సాయంత్రం వెళ్ళాక అన్నం కూర వండుకోవాలి. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్, జై హింద్.